ఇది తెల్లగుందా నల్లగుందా? నల్లగా ఉంది. నువ్వు కంప్లీట్గా ఉన్నావు. ఎలాగున్నావు? కంప్లీట్గా ఉన్నావు. నువ్వు కంప్లీట్గా ఉన్నటువంటి నీ జీవితంలో నీ పక్కనే సరిపడినంత ప్రార్థన ఉన్నది. ఎంత ఉన్నది? సరిపడినంత ప్రార్థన ఉన్నది. నువ్వు ఈ ప్రార్థనా జీవితాన్ని కలిగి ఎప్పుడైతే ఉంటావో, ఈ ప్రార్థన జీవితాన్ని అంటే దుష్టులు, అపహాసకులు, పాపి నీ జీవితంలో స్నేహితులుగా నిన్ను అంటుకట్టుకొని ఉన్నారు. వీళ్ళే నీ స్నేహితులు. ఈ స్నేహ బంధంలో కొనసాగుతున్నటువంటి నీకు, ఈ స్నేహంలో ఉన్నటువంటి నీకు దేవుని ప్రియులారా, ఎంత కంప్లీట్గా, ఎంత కంప్లీట్గా, ఎంత కంప్లీట్గా చూడు, ఎక్కడ ఖాళీ లేకుండా నీ స్నేహితులు నిన్ను ఏం చేశారు? చీకటి సామ్రాజ్యానికి తీసుకెళ్ళడానికి సిద్ధపాటు కలిగి ఉన్నారు. అయితే ఇప్పుడు నువ్వేం చేస్తావు అంటే, అమ్మా ప్రార్థన చేసుకోండి తల్లి, అమ్మా ప్రార్థన చేసుకోండిరా అని చెప్తూ ఉంటే, దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కాస్త వీళ్ళు కాస్త నువ్వు ఏం చేస్తావు అంటే కొంచెం ప్రార్థన చేస్తావు. ఏం చేస్తావు? కొంచెం ప్రార్థన చేస్తావు. సరిపోయిందా? సరిపోయిందా ప్రార్థన? ఈ ప్రార్థన నువ్వేమనుకుంటావు అంటే నేను చాలా ప్రార్థన చేశాను అనుకుంటావు. ఈ కొంచెం చేసిన ప్రార్థనని నేను యేసయ్య దగ్గర ప్రార్థన చేస్తున్నానండి, అమ్మ ప్రార్థన, అయ్యా సమస్యలు ఉన్నాయ్యా, చీకట్లో ఉన్నామయ్యా, మమ్మల్ని మేము నమ్ముకున్న వాళ్ళందరూ మమ్మల్ని మరి మోసంలోకి తీసుకెళ్తున్నారయ్యా, మమ్మల్ని పాపంలోకి తీసుకెళ్తున్నారయ్యా, మమ్మల్ని అలా పాపంలో ఉంచేస్తున్నారయ్యా అంటే పాస్టర్ గారు ఏం చెప్తారంటే ప్రార్థన చేసుకోండి తల్లి అని చెప్తా ఉంటారు. ప్రార్థన చేసుకోండి అంటే ఇంత ప్రార్థన చేస్తే సరిపోయింది అని అనుకుంటారు. అప్పుడు ఇంకా ప్రార్థన చేసుకోండి అమ్మా అని చెప్పంగానే మళ్ళీ వెళ్ళి కొంచెం ప్రార్థన చేస్తారు. అయినా సరిపోలేదు. మరి ఎంత ప్రార్థన చేయాలి అని అంటే, రాత్రింబవళ్ళు నీకున్న కష్టం, నీ సమస్య నీకంటే పెద్దగా ఉంటే, నీ కష్టం నీకంటే పెద్దగా ఉంటే, నీ ప్రార్థన ఆ సమస్య కంటే పెద్దదవ్వాలి. ఆ సమస్య కంటే పెద్ద ప్రార్థన నువ్వు ఎప్పుడైతే చేస్తావో నువ్వు పరిశుద్ధులుగా మారే అవకాశం ఎక్కువగా కనబడతా ఉంటది. చూడండి, ప్రార్థన చేస్తున్నావు కానీ పాపం పొంగుతుంది. ఏం పొంగుతుందండి? ఈ పాపం దీన్ని ముంచడానికి చూస్తుంది. కాసేపట్లో చల్లారిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటది. ఇది ప్రార్థన. ఇంకా చేయాలి నువ్వు ప్రార్థన, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి. నువ్వు ఎంత ప్రార్థన చేసినా సమస్య క్లియర్ అవుతుందా? నువ్వు అనుకుంటున్నావు నేను చేసే ప్రార్థన చాలా పెద్ద ప్రార్థన. చూడండి, ఒక్క దీని నిండా ఇక్కడ నిండగా ఉంది. ఎంతగా ఉండదండి? నిండగా ఉంది. ఇక్కడ కూడా నిండగా. ఈ పాపము నిండగా ఉంది, ఇక్కడ ప్రార్థన నిండగా ఉంది. నిండగా ఉన్న ప్రార్థన అంతా చేసినా సరే నీ పాపం పోయిందా? పోయిందా చెప్పండి? ఎలాగుంది ఇంకానా?
ఇంకా మరి రెట్టింపు ప్రార్థన నువ్వు చేయాల్సిందే. ఏ ప్రార్థన? రెట్టింపు. దానికంటే ప్రార్థన ఇంకా రెట్టింపు ప్రార్థన నువ్వు చేస్తే నీ చీకటి జీవితము కాస్త వెలుగుగా కొంచెం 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 ప్రార్థన, కొంచెం ప్రార్థన. ఈ రాత్రి అంతా ప్రార్థించావు, ఈ రాత్రి అంతా ప్రార్థించావు, ఈ రాత్రి అంతా ప్రార్థించావు, అయినా సరే ఎక్కడ కూడా అవకాశం లేదు. చూడండి, ప్రార్థన చేస్తూనే ఉన్నావు, ఎక్కడైనా అవకాశం ఉందా? కానీ మెల్లమెల్లగా ప్రార్థన చేస్తూ ఉంటే నీ పాపపు జీవితం మెల్లమెల్లగా తెల్లవారుతూ ఉన్నది. చీకట్లోకి వెళ్ళిపోయిన నీ జీవితం, పాపములోకి వెళ్ళిపోయిన నీ జీవితం, అగోచరంలోకి వెళ్ళిపోయిన నీ జీవితం, అగమ్యానికి వెళ్ళిపోయిన నీ జీవితం, అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోయిన నీ జీవితం ఎలా మారుతుందంటే పరిశుద్ధంగా మారుతూ ఉన్నది, మారుతూ ఉన్నది, మారుతూ ఉన్నది, మారుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత ప్రార్థన చేసినా ఇప్పుడు చెప్పండి, నువ్వు చాలా ప్రార్థన చేసేస్తున్నానండి, ఏం చేసేస్తానంట? చాలా ఇంకా తీసుకురావాలి. నువ్వు రెట్టింపు ప్రార్థన చేసావు, పాపానికి రెట్టింపు చేసావు, దానికి 3 రెట్టిలు 4 రెట్టిలు నువ్వు ప్రార్థన చేస్తేనే అక్కడ అవకాశము ఉంటుంది. అంటే నీ ప్రార్థన సరిపోలేదు. అయ్యా ప్రార్థన చేస్తాను కుర్రలే, అయ్యా అయ్యా అంటే దేవుని ప్రియబిడ్డ, దుష్టుడు నీ మీద బలంగా పని కానిస్తూ ఉన్నాడు. పాపి నీ మీద బలంగా పని కానిస్తూ ఉన్నాడు, పని కానిస్తూ ఉన్నాడు. చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి. చేస్తే కొద్దీ కూడా తేట తీరుకుపోతుంది. నీ పాపపు జీవితం దూరం అవుతూ ఉన్నది, దూరం అవుతూ ఉన్నది, దూరం అవుతూ ఉన్నది, దూరం అవుతూ ఉన్నది, దూరం అవుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వచ్చిందా? వదిలిందా? నీ మురికి జీవితం నిన్ను విడిచిపెట్టిందా? దుష్ట జీవితం నిన్ను విడిచిపెట్టిందా? పోయే వరకు చెయ్యి. ఎంతవరకు చేయాలి? పోయే వరకు. నీ పాపము నిన్ను విడిచిపోయే వరకు, నీ దోషము నిన్ను విడిచిపోయే వరకు, నీ పాపపు జీవితం నిన్ను వదిలిపెట్టిపోయే వరకు, నీ పాపపు బ్రతుకు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయే వరకు, విడిచిపెట్టి పోయే వరకు చేస్తూనే ఉండు, చేస్తూనే ఉండి, చేస్తూనే ఉండి, చేస్తూ ఉండి ఒక రోజు నీ యొక్క పాపపు జీవితం, పాపి నీ జీవితంలో ఉన్నప్పుడు నీ బ్రతుకంతా చీకటమయంగా, నీ బ్రతుకంతా అక్కడ అగమ్యానికి తీసుకెళ్లి పాపపు జీవితంలో అలవాటు చేసి, అలవాటు లేని అన్ని అలవాటు చేసి, అలవాటు లేని అన్ని అలవాటు చేసి నిన్ను ముంచినప్పుడు నువ్వెంత ప్రార్థన చేస్తే, ప్రార్థన చేయవు, అసలు చెయ్యాలని మనసు రాదు, అయినప్పటికీ కూడా నువ్వెంత ప్రార్థన చేస్తే అంత నీకు విడుదల, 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 విడుదల కలుగుతూ అలా రాను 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 ఒక్కసారి చేస్తే సరిపోదండి ప్రార్థన. ప్రార్థన చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి. ఇలాంటివి రెట్టింపు రెట్టింపు ప్రార్థన నువ్వు చేసినప్పుడు, రెట్టింపు ప్రార్థన నువ్వు ఎప్పుడైతే చేస్తావో ఈ పాపమంతా నీ నుంచి తొలగిపోయి పరిశుద్ధంగా మారుతుంది. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
పరిశుద్ధంగా, కంప్లీట్ గా పరిశుద్ధంగా నువ్వు అయిపోయావు, కంప్లీట్ గా పరిశుద్ధంగా అయిపోయావు. దేవునికి స్తోత్రం. నీ ప్రార్థన రెట్టింపు చేయి, నీ ప్రార్థన జీవితం రెట్టింపు చేయి. ఇదిగో పాపపు జీవితంలోకి తీసుకెళ్ళాడు దుష్టుడు నిన్ను. దుష్టులతో స్నేహం చేసినప్పుడు, అపహాసకులతో స్నేహం చేసినప్పుడు, పాపులతో స్నేహం చేసినప్పుడు నిన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే, ఎక్కడ చీకటి శక్తులు ఉంటాయో, ఎక్కడ చీకటి జీవితం ఉంటుందో, ఎక్కడ చీకటి బ్రతుకుంటుందో అక్కడికి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళందరూ దేవుణ్ణి నమ్ముకున్నాక నువ్వు దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరూ నీకు దూరం అవ్వాలంటే నువ్వు ప్రార్థన ద్వారా వారిని దూరం చేసుకోవాలి. ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరంటే వాళ్ళు తెలియాలంటే, వారందరూ తుడిచివేయబడాలంటే, వారందరూ నీ జీవితం నుంచి తొలగింపబడాలంటే నువ్వు ప్రార్థన చేసి తేటగా తెచ్చుకోవాలి నీ జీవితాన్ని. హల్లెలూయా. అక్కడక్కడ పాపం ఉండిపోయిందా? ఉండిపోయింది చూడు, అక్కడక్కడ ఉండిపోయింది. ఇంకా చేయాలి ప్రార్థన. ఏం చేయాలండి? ఇంకా శ్వాస మిగిలిపోయింది, దానికోసం నువ్వేం చేయాలి? ఇంక చాలు, ఇంక చాలు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీ ప్రార్థన జీవితము, నీ ప్రార్థన బ్రతుకు నిన్ను తేటగా మార్చేసింది. ఇదిగో అదిగో. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషించి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమున. ఈ రోజు నుంచి బాధపడదు, అయ్యో నా నుంచి వీళ్ళందరూ దూరం అయిపోతున్నారే, ఇరుగు పొరుగు దూరం అయిపోతున్నారే, బంధువులు దూరం అయిపోతున్నారే, ఇదేంటి నేను వాళ్ళందరినీ మంచి చేసుకుందాం అనుకున్నాను, వాళ్ళందరితో స్నేహం ఉందాం అనుకున్నాను, వాళ్ళందరితో ఉన్నప్పటికీ కూడా నన్ను ఎందుకు దూరం చేసుకుంటున్నారు? మార్చేశాడు నీ జీవితాన్ని, ఇందులో పాపం లేకుండా చేసేసాడు. కాబట్టి ఇప్పుడు వారికి నీకు పొత్తు కుదరమన్నా కుదరదు. వాళ్ళు రమ్మన్న ప్లేసులకి వెళ్ళగలవా? వారు చేయమన్న పనులు చేయగలవా? చేయలేం కాబట్టి నిన్ను పిలవట్లేదు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రియులారా, దుష్టుడి యొక్క ఆలోచనలో నువ్వెప్పుడు కూడా ఉండకూడదు. వాడు రమ్మన్న చోట్లకి నువ్వు వెళ్ళకూడదు. అపహాసకులు వారి గురించి వీరి గురించి లేనిపోని మాటలు చెప్పే వారి దగ్గరికి నువ్వు వెళ్ళకూడదు, వెళ్ళకూడదు. దేవుని ప్రియ బిడ్డ, దుష్టులు ఉన్న చోట్లలో నువ్వు ఉండకూడదు. ఆ ప్రదేశాలకి నీకు వ్యత్యాసం ఉండాలి, వేరియేషన్ కనబడాలి నీకు. పాపి కూర్చున్న పాపి నిన్ను రమ్మన్న చోటుకి నువ్వు వెళ్ళకూడదు. వెళ్ళావంటే నీ జీవితాన్ని ఆగం చేసి ముంచేద్దామనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు వాళ్ళు. వాళ్ళ ఆలోచన నీకు తెలియదుగా, వారి అభిప్రాయాలు నీకు తెలియవు కదా, వారు నిన్ను ఏం చేయాలనుకున్నారు, ఎక్కడ తీసుకెళ్తారనుకున్నారో తెలియదు కదా నీకు. వారి మనసులో ఉన్నది నీకేమాత్రము తెలియదు. నువ్వు ప్రార్థనా జీవితం కలిగి ఉంటే ముందుగానే ఎవరో ఒక మనిషి ద్వారానో, లేకపోతే ఎవరో ఒక మరి వాక్యము ద్వారానో, దేని ద్వారానో దేవుడు నీతో మాట్లాడుతాడు. వెళ్ళొద్దు.
వెళ్ళొద్దు. నీ దేవుడు నిన్ను కాపాడడానికి అనేక విధాలంగా నిన్ను తెల్లగా చేయడానికి, నీ జీవితాన్ని మరి చక్కనైనటువంటి సుఖమయంగా బ్రతికించడానికి దేవుడు నిన్ను నీ పట్ల ప్రణాళిక కలిగి ఉంటాడు. నువ్వెప్పుడు కూడా ఆనందముతో నవ్వుతూ సంతోషంగా చిరునవ్వుతో నువ్వు ఉంటే నీ సమస్య నీకంటే పెద్ద గొప్పదేమి కాదు. నువ్వుంటేనే సమస్య వచ్చింది, లేకపోతే సమస్య వస్తుంది నీ దగ్గరికి? నువ్వుంటే సమస్య నీ దగ్గరకు వచ్చింది. నీ సమస్య కొరకు నీ ప్రార్థన దానికంటే హైట్ పెట్టుకుంటే, నీ సమస్య కంటే నీ ప్రార్థన జీవితం హైట్ పెట్టుకుంటే, నీ యొక్క మరి ఆ పాపపు జీవితం, ఆ మురుకు జీవితం, ఆ జీవితం అంతా కూడా పారిపోయింది. దేవునికి స్తోత్రం. కీర్తనకారుడు ఎంత చక్కని కీర్తన రాశాడండి. అపహాసకులు కూర్చున్న చోటున.